chicken pulao ఈ విధంగా చేస్తే ఎవరైనా ఫిదా అవ్వాలండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్ అనమాట. మీరైతే ట్రై చేసి లైక్ చేయండి. హాయ్ అండి, welcome to Shilpa thoughts. Chicken pulao కోసం ఒక బౌల్లో వన్ అండ్ హాఫ్ స్పూను ధనియాలు, స్పూన్ చూపించాను కదా పెద్ద స్పూను, ఆ స్పూన్తో తీసుకోండి. ఆరేడు ఎండుమిర్చి తీసుకోండి. ఒక స్పూను జీలకర్ర తీసుకోండి. ఇప్పుడు హోల్ గరం మసాలా ఒక చిన్న చెక్క చూపించాను చూడండి, చెక్క, స్టార్, రెండు మూడు యాలకులు, ఐదారు లవంగాలు వేసుకొని రెడీగా ఉంచుకోండి. ఒక కిలో చికెన్, ఒక కిలో రైస్ అన్నమాట. ఇది లలిత రైస్ వాడుతున్నాను, సన్న రైస్. ఇది బాస్మతి రైస్తో కాదు, సింపుల్గా ఉంటుంది, ట్రై చేయండి. ఇదిగోండి, స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ ఒక నాలుగు స్పూన్లు వేసుకున్నాను. ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి అన్నీ వేసుకొని వేపుకోవాలి. ఇవి వేగాక మనము హోల్ గరం మసాలా రెడీగా ఉంచుకున్నాం కదా, అవి కూడా వేసుకోండి. ఇప్పుడు బాగా వేపుకోండి, మంచి స్మెల్ వస్తుందన్నమాట, అందాక అయితే వేపుకోవాలి. ఇది మసాలా పర్పస్ అండి. ఇది పేస్ట్ చేసి మనము చికెన్కి పట్టించాల్సి ఉంటుందన్నమాట. సిమ్లోనే వేయించుకోండి, మాడిపోకూడదు. ఇది వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఇది మా అమ్మ చాలా బాగా చేస్తారు, తనే చేస్తూ ఉంటే నేను షూట్ చేశాను. ఇదిగోండి, బాగా చల్లారాక మనము ఇలా పేస్ట్, మెత్తని పేస్ట్ చేసుకొని రెడీగా ఉంచుకోండి. చికెన్ అయితే ఒక కిలో తీసుకున్నాను, బోన్లెస్ కాదండి, విత్ బోనే ఇది. ఇందులో ఒకటిన్నర స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా దంచుకోండి, బాగుంటుంది. ఇది నాటుకోడితో కూడా బాగుంటుంది, ట్రై చేయండి. కొద్దిగా సాల్ట్ అండ్ కొద్దిగా పసుపు నేను చూపిస్తున్నాను చూడండి, అలా వేసుకోండి. ఇప్పుడు పేస్ట్ రెడీగా ఉంచుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా వేసుకొని బాగా పట్టించాలన్నమాట. చికెన్కి మసాజ్ చేయాలి. ఈ పేస్ట్ చాలా ఇంపార్టెంట్ అనమాట ఈ బిర్యానీకి, చాలా బాగుంటుందండి. మనం ఉదయం చేస్తే ఈవినింగ్ వరకు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పేస్ట్ పట్టించేసాం కదా, ఒక టూ స్పూన్స్ పెరుగు అయితే వేసుకోండి. పెరుగు చాలా కమ్మదనం ఇస్తుంది బిర్యానీకి. కొద్దిగా మా గార్డెన్లోదే పుదీనా తెచ్చి కడుక్కొని నీట్గా వేసుకుంటున్నాను నేను. గుప్పుడైతే వేసుకోండి, చాలా బాగుంటుంది పుదీనా అయితే. కొత్తిమీర కూడా ఉంటే వేసుకోవచ్చు, కొత్తిమీర అయితే లేదు రెడీగా, అందుకనే వేసుకోలేదు. ఆయిల్ కూడా హండ్రెడ్ ఎంఎల్ వరకు వేసి బాగా పట్టించేసి ఒక గంట పాటు అయితే ఉంచుకోవాలన్నమాట మనం. ఇక్కడ త్రీ మ్యాంగో కారం ఒక స్పూన్ అయితే యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మంచి కలర్ ఇస్తుంది బిర్యానీకి, అందు గురించి కారం అయితే ఒకే ఒక స్పూన్ వేసుకోవాలండి, పచ్చిమిర్చి వాడరు అనమాట. ఇప్పుడు దాన్ని గంట సేపు పక్కన ఉంచుకున్నాం కదా. ఇప్పుడు బిర్యానీ గిన్నె తీసుకొని నెయ్యి వేసుకొని మనము బియ్యం వేపవలసి ఉంటుంది. నెయ్యి దాదాపుగా వన్ ఫిఫ్టీ ఎంఎల్ పడుతుంది.
ఎక్కువ నెయ్యి పడుతుందండి ఈ బిర్యానీకి అయితే. నెయ్యి కూడా మంచి స్మెల్ ఉన్నదే వాడండి. ఇప్పుడు లలిత రైస్ వాడుతున్నాను నేను, సన్న బియ్యము ఒక కిలో అయితే వేసుకుంటున్నాను. కిలో చికెన్కి కిలో బియ్యం అని చెప్పాను కదా. ఈ బిర్యానీ గిన్నెలో నెయ్యి వేసుకున్నాం కదా, నెయ్యి మరిగాక బియ్యం వేసుకొని బాగా వేగనివ్వండి. దాదాపు పది నిమిషాలు పడుతుందండి, మీ ఓపిక. బాగా వేపుకోండి. చూడండి కలర్ చిన్న చేంజ్ అవుతుంది. అప్పుడు ఆపేసేసి వేరే బౌల్లోకి అయితే ఈ రైస్ అయితే మార్చేసుకోండి. నేనైతే ఆపేస్తున్నాను. ఇంకా ఇప్పుడు వేరే గిన్నె తీసుకొని మనము ఏ గిన్నెతో అయితే కొలుచుకుంటామో బియ్యం అనేవి ఆ గిన్నెతో ఒక గిన్నె బియ్యం అయితే రెండు గిన్నెలు వాటర్ అన్నమాట. కరెక్ట్గా కొలత వేసుకోండి, ఎక్కువ తక్కువ వద్దు. ఇప్పుడు ఈ గిన్నెతో నీళ్ళని పక్కన మీడియం ఫ్లేమ్లో పెట్టి మరగపెట్టుకుంటూ ఉండాలన్నమాట. ఒక పక్కన బిర్యానీ, ఒక పక్కన వాటర్ మరగాలి. ఇప్పుడు ఒక పక్క వాటర్ మరుగుతుండగానే మరో పక్క బిర్యానీ గిన్నె పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక ఆకు, మిగతా హోల్ గరం మసాలా, చెక్క, లవంగ, యాలక, స్టారు అన్నీ కొద్ది కొద్దిగా వేసుకోండి. వేసుకున్నాక ఇవి వేపుకోవాలండి. ఇవి వేగాక మనము ఉల్లిపాయలు రెడీగా తరిగి ఉంచుకోవాలి. స్లైసెస్ లాగా పొడవుగా కట్ చేసుకోండి. ఇవి ఆనియన్స్ అయితే మూడు పెద్దవి పడతాయండి. ఎక్కువ వేసేస్తే తీపిదనం తీయదనం వచ్చేస్తుంది అన్నమాట. అందు గురించి మూడైతే సరిపోతాయి పెద్దవి స్లైసెస్ ఇలా వేసుకోండి. హోల్ గరం మసాలా వేగాక ఇవి బాగా బ్రౌన్ కలర్ వచ్చేటట్టు వేపుకోవాలండి. మనము దమ్ బిర్యానీకి ఎలా అయితే వేపుకుంటామో అలానే వేపుకోవాలి. చూడండి, సిమ్లో పెట్టయితే వేపుకోండి, మాడిపోతాయి. వేగిపోయండి, బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా మనకి. ఇప్పుడు చికెన్ మ్యారినేట్ అయింది బాగాను. ఆ మ్యారినేటెడ్ చికెన్ని ఇందులో అయితే వేసుకోవాలి. మనకి చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఎవరైనా ట్రై చేయొచ్చు. ఎవరైనా ట్రై చేస్తే మాత్రం కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇదిగోండి, ఇప్పుడు వేసాక బాగా కలుపుకొని స్టవ్ కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టేసి వదిలేయండి. చూడండి, వాటర్ అంతా పోయి ఆయిల్ తేరే వరకు అయితే ఉంచుకోవాలి. చూడండి, ఆయిల్ తేరుతుంది కదా. ఇప్పుడైతే మనము బియ్యం వేపుకున్నాం కదా, ఆ బియ్యాన్ని అంతటిని వేసుకోండి. బియ్యం ఎంత వేపితే అంత మంచిగా ఉంటుందండి బిర్యానీ మాత్రం, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు దీన్ని అంతటిని చికెన్ బియ్యం బాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు అయితే దీన్ని కూడా కలుపుకోవాలండి. కొద్దిగా పుదీనా అయితే యాడ్ చేస్తున్నాను నేను. పుదీనా యాడ్ చేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలుపుకోండి. కొత్తిమీర ఉంటే మీ దగ్గర కొత్తిమీర కూడా లైట్గా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. బాగా వేపుకున్నాక ఇప్పుడు పక్కన వాటర్ కూడా మనకి మరిగిపోయిందండి. బాగా మరిగిపోవాలన్నమాట, పొగలు రావాలి అందాక మరిగిపోయాక ఈ బియ్యము వేపుకున్నాం కదా, ఇందులో అయితే వేసేసుకోవాలి.
ఇది ఒక ఇంపార్టెంట్ స్టెప్ అండి. వాటర్ అయితే మరిగి ఉండాలి బాగాను. చూడండి, ఇప్పుడు వాటర్ వేసుకున్నాం కదా, బాగా కలుపుకొని అడుగు నుంచి కలుపుకోండి, అడుగు పట్టకుండా. దలసరి గిన్నె అయితే యూజ్ చేయండి, మంచిగా ఉంటుంది బిర్యానీ అయితే. ఇప్పుడు ఉప్పు అన్నీ చూసుకోండి. ఉప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను నేను. ఇప్పుడు గరం మసాలా కూడా వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి ఇందులోకి, బాగుంటుంది. ఇప్పుడు బాగా కలుపుకొని మనకి ఒకసారి సాల్ట్ అన్నీ చూసుకొని హైలో అయితే ఉంచుకోండి. కొద్దిసేపు అయితే ఒక ఫైవ్ మినిట్స్ హైలో ఉంచి చూడండి, బాగా పైకి ఉడుకుతుంది కదా. ఆ టైంలో అయితే మనము ప్లేట్ పైన ప్లేట్ పెట్టేసి ఒక వెయిట్ అయితే పెట్టండి, ఏదో ఒకటి వెయిట్ పెట్టేసుకొని సిమ్లో అయితే ఉంచుకోండి. కొద్దిసేపటి తర్వాత అయితే నేనైతే మూత తీస్తున్నాను చూడండి. నాకైతే ఒకసారి కలుపుకున్నాను. కలుపుకున్నాక కొద్దిగా ఇంకా ఉడకాలి అనిపించింది. మళ్ళీ సిమ్లో పెట్టి మూత పెట్టి కొద్దిసేపు అయితే ఫైవ్ మినిట్స్ అయితే ఉంచుకున్నానండి. అయిపోయింది రెడీగాను. చికెన్ బిర్యా pulao అన్నమాట, చికెన్ బిర్యానీ కాదు ఇది, chicken pulao చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి ఈ విధంగా. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఈజీగా చేసేయవచ్చు. గంటల తరబడి మ్యారినేషన్ అవసరం లేదు. మన ఛానల్లో ఇంకా దమ్ బిర్యానీ రెసిపీస్ కూడా ఉన్నాయి, మటన్ దమ్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ రెసిపీస్. అవి కూడా కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. చూడండి ఉడికిపోయింది. ఫైనల్గా అయితే కొద్దిగా పుదీనా చల్లుకొని, మీ దగ్గర కొత్తిమీర కూడా ఉంటే చల్లుకొని ఆపేసేయండి స్టవ్ అయితే. చాలా బాగా కుదిరిందండి. నేను ఇంకా బిర్యానీ లింక్స్ కూడా ఇస్తాను, ఈజీ బిర్యానీస్ కూడా లింక్స్ ఇస్తాను కింద డిస్క్రిప్షన్లో చూడండి, మర్చిపోవద్దు. ఈ వీడియో మరి మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరి నచ్చితే మన ఛానల్ని ప్రమోట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.